మెదక్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సంగారెడ్డి సామాజిక వర్గంలో బి.ఆర్.ఎస్ పార్టీ యువజన ఆత్మీయ సమ్మేళన ముఖ్య అతిథిగా రాష్ట్ర మాజీ మంత్రి Tanneeru Harish Rao, Medak MP BRS party Venkatramareddy, Sangareddy శాసనసభ్యులు చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు.
నగేష్ అన్న గారు వేదికకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టిఆర్ఎస్పి నియోజకవర్గ
మన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మే 13న రాబోయే ఎంపీ ఎలక్షన్ లో మనము అత్యధిక మేరతోని మన అభ్యర్థి వెంకటరామరెడ్డి సార్ గారిని గెలిపించుకో.
ఈరోజు పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ విద్యార్థి యువత విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం తెలుపుతున్నాము. అదేవిధంగా సంగారెడ్డి యువత అధ్యక్షులు వాజిద్ గారికి, అదేవిధంగా సదాశివపేట పట్టణ యువత అధ్యక్షులు నరేష్ గౌడ్ గారిని చేస్తున్నాము. బయట నిల్చున్న కార్యకర్తలు, యువత నాయకులు, విద్యార్థి విభాగం నాయకులు దయచేసి లోపలికి రావాల్సి.
విద్యార్థి అదేవిధంగా సోషల్ మీడియా వారియర్స్ తోని ఏదైతే గౌరవనీయులు పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు ఆర్గనైజ్ చేశారో మీటింగు, దీనికి ఈ నియోజకవర్గం నుంచి పూర్తి స్థాయిలో ఈ హాల్ కిక్కిరిసిపోయే విధంగా చాలా కాలం నుంచి మీరంతా కూడా వెయిట్ చేస్తుంటే మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సంతోషంగా వేదిక తీసుకొచ్చి ఇవాళ వారి సమక్షంలో మీరు ఇవాళ వారి సూచన ఇస్తారని వింటున్నా మీ అందరి వారు మీ అందరి కొరకు ఇక్కడికి వచ్చిన మన పెద్దలు, మంత్రివర్యులు, అదేవిధంగా మన
విద్యాలయం ఇచ్చిందా బీజేపీ? మనం ఇలా జిల్లాలు చేసుకున్నాం కొత్తగా. జిల్లాకు ఒక నవోదయ విద్యాలయం ఇవ్వండి, కేంద్రీయ విద్యాలయం పెట్టండి అంటే మొండి చేయి చూపించింది బీజేపీ. ఏమిచ్చారు? ఆ రోజు ఏం చెప్పిండ్రు? బీజేపీ గెలిస్తే విదేశాల్లో నల్లధనం తెస్తాం, ఒక్కొక్కరి ఖాతాలో 15 లక్షలు అంటే ఉంటదే. ఒకసారి అమిత్ షా గారే చెప్పారు, మీరు 15 లక్షలు వేస్తామన్నారు కదా, ఏమైంది అంటే ఓతో ఎలక్షన్ కా జుమ్లా అంటాడు ఆయన. ఓట్ల కోసం జుమ్లా పెట్టించినామన్నాడు. ఇగో ఇది బీజేపీ నీతి.
అదే ఇచ్చారో బీజేపీ వైట్ పేపర్ రిలీజ్ చేసి ఓట్లు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇచ్చిందా 20 లక్షలు? 10 ఏళ్ల బీజేపీ పాలనలో ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 6.5 లక్షలు దాటించిందా లేదా? కానీ ఓట్లు రాగానే 2 రూపాయలు తగ్గించింది. ఇక ఎల్లుండి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందంటే పెట్రోల్ డీజిల్ 2 రూపాయలు కమ్మి చేసింది, 40 రూపాయలు పెంచిండ్రు, 2 రూపాయలు పెరిగింది. ఓట్లు రాగానే 100 రూపాయలు దించిండ్రు, 1000 పెంచిండ్రు, 100 రూపాయలు దించిండ్రు. ఇగో ఇది బీజేపీ నాటకం. అదేవిధంగా ఏ రంగమైనా చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సర్వేలు జరిగినా భారతదేశంలో నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది. ఆఖరి వీడియో చూస్తే ఆయన సంగతి మీకు అర్థమవుతుంది. ఒకసారి దుబ్బాకలో గౌరవనీయులు మన మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి చనిపోతే బై ఎలక్షన్ వచ్చింది. ఈ రఘునందన్ రావు దుబ్బాకలో నిలబడ్డాడు. నిలబడి ఏం చెప్పిండు? ఆడ ఇంటికి 2 ఎడ్లు ఇస్తా, నాగలిస్తా అన్నాడు.
భార్యను నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
విన్నారా? భార్యని భర్తలు నిలదీయాలట, భార్యని నిలదీయాలంటే ఓటేసుకోవాలట.
ఇక్కడ ఆసీనులైనటువంటి అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్య అతిథి, మనందరి అభిమాన పాత్రలు, మద్దతు ఆశీర్వాదం తీసుకోవడానికి నిండు మనసుతో ఆశీర్వదించినటువంటి కేసీఆర్ గారు మన అభ్యర్థిని మన దగ్గరికి పంపించినటువంటి వెంకటరామరెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్న కౌన్సిలర్లు నాకు మరింత బలాన్ని చేకూర్చడానికి ఎంపీ అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని మనం అందరం పెద్ద మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గెలిపించుకుంటే మరి ప్రజలకి, యువకులకి, సోషల్ మీడియా వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకంగా శిరస్సు మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
అందరూ ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో హరీష్ అన్న గారికి, మన అందరి ఆశాజ్యోతి మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుతామని తెలియజేస్తున్నాను.
ఈరోజు వంద వంద కోట్లతో తన సొంత నిధులతో ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని.
గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ నమస్సుమాంజలు. అలాగే మరీ ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి యువ నాయకులు, సోషల్ మీడియా వారియర్స్ కానీ అలాగే
మన సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడాల్సి.
చెప్పారు వారందరి చెవులన్నీ గిల్లు అనే విధంగా అందరూ సౌండ్ చేయాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. సభాధ్యక్షులు, టిఆర్ఎస్ నాయకులు, యువత నాయకులు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి మనందరి ఆశాజ్యోతి.